హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి నారా లోకేష్ మరో ముఖ్య ప్రకటన అయితే చేశారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలో ఉపాధ్యాయుల సర్దుబాటుపై పాఠశాల విద్యాశాఖ ఆదివారం అయితే ఉత్తర్వులు జారీ చేసిందండి. అయితే ప్రభుత్వ, జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ పురపాలక పాఠశాలకు సీనియర్ అసిస్టెంట్స్ ఎస్టీటీలకు అవసరాలకు అనుగుణంగా ఇతర పాఠశాలకు సర్దుబాటు చేసుకోవాలని అయితే ఉత్తర్వుల్లో స్పష్టంగా చేశారండి. అయితే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామ పేర్కొన్నారు. ఈ మేరకి గుర్తింపు ఉన్న, గుర్తింపు లేని ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించిన విద్యాశాఖ డైరెక్టర్ ఈ విధంగా వచ్చిన సూచనలను, విజ్ఞప్తులను అన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ఉత్తర్వులను అయితే విడుదల చేశారండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఏవైనా ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలో అదనంగా ఉన్న ఉపాధ్యాయులను ఎక్కువ సిబ్బంది ఉన్న పాఠశాలకు సర్దుబాటు చేయాలని ఉత్తర్వులు అయితే స్పష్టం చేశారండి. ఇక నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయ నిష్పత్తికి అనుగుణంగా హేతుబద్ధమైన ఉపాధ్యాయ సర్దుబాటులో ఉండాలని చెప్పి అయితే పేర్కొన్నారు. అదే విధంగా అలాగే అధికంగా ఉన్న స్కూల్ అసిస్టెంట్లను వారు బోధించే సబ్జెక్టు ప్రకారంగానే సర్దుబాటు అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక అలాగే అర్హులైన ఎస్టీటీలను కూడా ప్రాథమికోన్నత పాఠశాలలో సంబంధిత సబ్జెక్టులకు అనుగుణంగా సర్దుబాటు అయితే చేయనున్నారు. అలాగే అప్పర్ ప్రైమరీ పాఠశాలలో తొంభై ఎనిమిది మంది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉంటే మూడు నుంచి ఎనిమిదవ తరగతులకు ఒకరి నుంచి ఇద్దరిని నియమించాల్సి అయితే ఉంటుంది. అలాగే సర్దుబాటు ప్రక్రియ తొలుత సంబంధిత మండలంలో పాఠశాల సబ్జెక్టు అర్హతల ఆధారంగా అయితే చేపట్టాల్సి ఉంటుందండి. తర్వాత దశలో డివిజన్ స్థాయిలో అవే నిబంధనల ప్రకారం సర్దుబాటు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఎస్ఏ ఎస్టీల సర్దుబాటుకు సంబంధించి వ్యవహారాన్ని మండల పరిషత్ పరిధిలో విద్యాశాఖ అధికారులు, డివిజన్ పరిధిలో డివైఈవీలు, డివైఈఓలు నోడల్ అధికారులకు సంబంధించి ఈ విధంగా అయితే నిర్వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. వీరిపై జిల్లా స్థాయిలో డిఈఓలు, జోనల్ స్థాయిలో ఆర్జేడీలు నోడల్ అధికారులుగా పర్యవేక్షణ అయితే చేస్తూ ఉంటారండి. ఈ విధంగా సర్దుబాటు అయితే చేయడం అయితే జరిగింది. ఈ మార్గదర్శకాలు అయితే అనుసరించి ఖచ్చితంగా అందరూ కూడా పాటించాలని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.